శ్రీ మాత్రే నమః. Telugu astro life parihar ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు మీకు ఉపయోగకరమైన కనిపిస్తే వెంటనే లైక్ చేయండి. ఇలాంటి జీవితాన్ని మార్చే సంకేతాలు, నిజమైన విశేషాలు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఫిబ్రవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఈ తేదీల నుంచి మధ్య మీ జీవితంలో ఊహించని పరిణామాలు మొదలయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు నిశ్చలంగా ఉన్న పరిస్థితులు ఒక్కసారిగా మారుతూ కొత్త దారులు తెరుచుకుంటాయి. ఈ మార్పులు భయంగా కనిపించినా భవిష్యత్తుకు బలమైన పునాది వేసే సూచనలే ఇవి. ఈ సమయంలో వచ్చే సంకేతాలు నిర్లక్ష్యం చేయకండి, ఎందుకంటే ఇవి మీ జీవితంలోకి కీలకమైన టర్నింగ్ పాయింట్స్గా ప్రారంభం కావచ్చు. ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు సాధారణమైనది కాదు. ఇది మీ జీవితంలో ఒక బేస్ సాఫ్ట్వేర్ అప్డేట్ లాంటిది. ఒకసారి ఇన్స్టాల్ అయితే తర్వాత వచ్చే ప్రతి పరిస్థితి అదే మీది ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు మీరు జీవితాన్ని ఎలా నడిపించారో, ఎలాంటి ఆలోచనలతో ముందుకు వెళ్ళారో వాటన్నిటికీ ఇది ఒక రివ్యూ రివ్యూ టైం. కొందరి సమయం చాలా గందరగోళంగా అనిపించవచ్చు, ఎందుకంటే ఒకవైపు మనసు ఇప్పుడే మారాలి అంటూ, మరోవైపు భయం ఇప్పటి వరకు నడిచిన దారే సాఫ్ట్ అని చెబుతుంది. ఇక్కడే అసలు పరీక్ష మొదలవుతుంది. ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయం భావోద్వేగాల మీద ఆధారపడి ఉంటే తర్వాత పశ్చాత్తాపం తప్పదు. అదే అనుభవం, ఆలోచన, సహనం మీద ఆధారపడి ఉంటే జీవితం పూర్తిగా కొత్త దిశలోకి మలుపు తిరుగుతుంది. చాలామంది జీవితంలో అవకాశాలు రావు అనుకుంటారు, కానీ నిజానికి అవకాశాలు వస్తాయి, నిర్ణయాలు తీసుకునే ధైర్యం ఉండదు. ఈ నాలుగు రోజులు అదే ధైర్యాన్ని పరీక్షించే కాలం. ఇప్పుడు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మీరు నిర్ణయం తీసుకోకపోవడం కూడా ఒక నిర్ణయమే. కొంచెం ఆలోచిద్దాం, తర్వాత చూద్దాం అని వాయిదా వేయడం వల్ల చాలా అవకాశాలు మౌనంగా వెళ్ళిపోతున్నాయి.
ఈ సమయం అలాంటిది కాదు. ఇది మీ దగ్గరికి వచ్చిన తలుపు తట్టే సమయం. మీరు తలుపు తీయకపోతే అది ఇంకో ఇంటి వైపు వెళ్ళిపోతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ నిర్ణయాలు బయట ప్రపంచానికి సంబంధించినవే కాకుండా మీ అంతర్గతానికి సంబంధించినవి కూడా. ఉదాహరణకి, ఇప్పటి వరకు మిమ్మల్ని బాధ పెడుతున్న ఒక వ్యక్తితో కొనసాగాలా వద్దా? మీకు నచ్చిన పని చేస్తూనే జీవితాన్ని నెట్టుకుంటూ పోవాలా లేక రిస్క్ తీసుకోవాలా? మీరు నిజంగా ఏం కోరుకుంటారో అర్థం చేసుకోవాలా లేక ఇతరుల ఆశల కోసం బ్రతకాలా? ఇలాంటి ప్రశ్నలు ఈ రోజుల్లో మీ మనసులో తిరుగుతాయి. ఇవి యాదృచ్ఛికంగా రావు. ఇవి మీ జీవితంతో మాట్లాడుతున్న సంకేతాలు. చాలామంది ఈ సంకేతాలను పట్టించుకోరు. కానీ గుర్తుంచుకోండి, జీవితం రెండుసార్లు ఒకే విధంగా హెచ్చరించదు. ఈ సమయంలో ఒక చిన్న నిర్ణయం కూడా చాలా పెద్ద మార్పుకు కారణం అవుతుంది. ఒక ఫోన్ కాల్ చేయాలా వద్దా అనే ఆలోచన, ఒక మెసేజ్ పంపాలా వద్దా అనే సందేహం, ఒక అవకాశానికి అవును చెప్పాలా చెప్పాలా కాదు కాదు చెప్పాలా అనే క్షణం, ఇవన్నీ భవిష్యత్తును మార్చే స్విచ్లా పనిచేస్తాయి. మీరు ఏ స్విచ్ ఆన్ చేస్తారో అదే మీ రాబోయే రోజులను వెలిగిస్తుంది. ఇక్కడ ఇంకొక సున్నితమైన విషయం ఉంది. ఈ రోజుల్లో కొంతమంది తప్పు సలహాల సలహాలు ఇచ్చే అవకాశం కూడా ఉంది. మీకు దగ్గరగా ఉన్న వాళ్ళే మీ భయాన్ని ఉపయోగించుకొని మిమ్మల్ని వెనక్కి లాగవచ్చు. అందుకే ఈ సమయంలో అందరి మాటలు వినాల్సిన అవసరం లేదు. మీ అంతర్గత మాట వినండి. అది నిశ్శబ్దంగా ఉంటుంది, కానీ అది చెప్పింది ఎప్పుడూ నిజమే. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక విషయం గట్టిగా గుర్తుంచుకోండి. సౌకర్యం ఎప్పుడూ అభివృద్ధికి దారి తీయదు. భయం ఉన్న దారిలోనే భవిష్యత్తు దాగి ఉంటుంది. మీరు ఈ స ఈ సమయంలో ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తే మొదట్లో కష్టం అనిపించవచ్చు. కానీ కాలం నడిచిన తర్వాత మీరు వెనక్కి తిరిగి చూసినప్పుడు ఒక మాట తప్పకుండా అనుకుంటారు: ఆ రోజు నేను తీసుకున్న నిర్ణయమే నా జీవితాన్ని మార్చింది. అందుకే ఈ రెండో ఈ నాలుగు రోజుల్లో ఇది ఒక అవకాశంగా పనిచేస్తుంది. ఇది ఒక వేకప్ కాల్ అని అనుకోవాలి. ఇది మీ జీవితాన్ని మీరు స్వయంగా డిజైన్ చేసుకునే సమయం. మీరు ఈ సమయంలో తీసుకున్న నిర్ణయం మీ పేరు కాదు, మీ స్థితిని కాదు, మీ భవిష్యత్తునే నిర్ణయిస్తుంది. జీవితంలో కొన్ని అవకాశాలు తలుపు తట్టి వెళ్ళిపోతాయి. మరికొన్ని అవకాశాలు మన కళ్ళ ముందే నిలబడి ఉన్న నిర్ణయాన్ని ఎదురు ఎదిరిస్తూ ఉంటాయి. ఎప్పుడు మీరు ఉన్న సమయం ఇప్పుడున్న మీరు సమయం రెండో రకం. నా ఈ నాలుగు రోజులు సాధారణంగా రోజులు కావు. ఇవి చూసి వదిలేయాల్సిన రోజులు కాదు. ఇవి చర్య తీసుకోవాల్సిన రోజులు. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన అవకాశం తర్వాత మళ్ళీ అదే రూపంలో, అదే బలంతో రావడం చాలా అరుదు. చాలామంది జీవితంలో ఒకే మాట అంటారు, అప్పుడు ఆ అవకాశం వచ్చింది, కానీ నేను ఉపయోగించుకోలేకపోయాను. ఈ మూడో ఈ నాలుగు రోజుల్లో భయం కలిగించడానికి కాదు, ఇది మీకు నిజం చూపించడానికి. ఇప్పుడు ఒక విషయం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. అవకాశం మిస్ అవ్వడం అంటే కేవలం ఒక పని చేయకపోవడం కాదు. అది మీ జీవిత టైంలో లైన్ మారిపోవడం. ఈ సమయంలో మీ ముందుకు వచ్చే అవకాశాలు చిన్న కనిపించకపోయినా, ఒక మాట పరి పరిచయం, ఒక ఆఫర్, ఒక నిర్ణయం, ఒక ప్రాణం, ఒక రిస్క్, ఇవన్నీ అప్పటికి పెద్దగా అనిపించవచ్చు. కానీ కాలం నడిచిన తర్వాత అదే విషయం మీ జీవితంలో అప్పుడు అలా చేసి ఉంటే అనే ఆలోచన మిగులుతుంది. చాలామంది ఎందుకు అవకాశాలు కోల్పోతారు? కారణం ఒకటే, భయం. ఫెయిల్యూర్ భయం, ఇతరుల వెనుకుంటారు అన్న భయం, ఇప్పుడున్న స్థితి కోల్పోతే అన్న భయం. ఈ భయాలే మన జీవితంలో పెద్ద శత్రువులు. ఇవి మనల్ని నిశ్ నిశ్చలంగా నిలిచేస్తాయి. కానీ జీవితంలో నిశ్చలంగా ఉన్న వాళ్ళ కోసం ఎదురు చూడదు. అది ముందుకు వెళ్ళే వాళ్ళకి దారి ఇస్తుంది. ఈ నాలుగు రోజుల్లో మీరు ఒక విషయం గమనిస్తారు. మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మిమ్మల్ని తొందర పెడతాయి. మనసు ఒకటే చెబుతుంది, ఇప్పుడు చెయ్యాలి, ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలి. అది యాదృచ్ఛికం కాదు, అది మీ జీవితం అలారం. ఈ సమయంలో ఒక చిన్న అవకాశం కూడా చాలా పెద్ద మార్పు కారణం అవుతుంది. ఒక కొత్త పని మొదలు మొదలుపెట్టాలా వద్దా? ఒక వ్యక్తితో నిజం మాట్లాడాలా వద్దా? ఒక బంధాన్ని కొనసాగించాలా లేక వదిలేయాలా? ఇవన్నీ సాధారణ ప్రశ్నలు కావు. ఇవి మీ భవిష్యత్తుకు దిశను మార్చే ప్రశ్నలు. ఇక్కడ ఒక కఠినమైన నిజం ఉంది. ప్రతి అవకాశం తిరిగి రాదు. కొన్ని అవకాశాలు ఒకసారి మాత్రమే వస్తాయి. అవకాశం మిస్ అయినప్పుడు వెంటనే బాధ అనిపించదు. అది నెమ్మదిగా లోపల పెరుగుతుంది.
సంవత్సరాలు గడిచాక తర్వాత మీరు అదే స్థితిలో నడిచి నడి ఉండిపోయినప్పుడు అప్పుడే ఆ అవకాశం విలువ అర్థమవుతుంది. అప్పుడే పశ్చాత్తాపం మొదలవుతుంది. కానీ అప్పటికే కాలం చేతిలో ఉండదు. ఈ రోజుల్లో మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. పర్ఫెక్ట్ టైం కోసం ఎదురు చూసే వాళ్ళు ఎప్పటికీ స్టార్ట్ చెయ్యరు. ఇప్పుడు ఉన్న సమయమే మీ పర్ఫెక్ట్ టైం. ఈ సమయంలో వచ్చే అవకాశాలు మీ కంఫర్ట్ జోన్ బయట ఉంటుంది. అది భయంగా ఉంటుంది. అది రిస్క్తో ఉంటుంది. కానీ అదే అవకాశాల్లో మీరు ఎదుర్కొ ఎదుగుదల దాగి ఉంటుంది. జీవితం ఎప్పుడూ సేఫ్ దారిలో పెద్ద బహుమతుల బహుమతులు ఇవ్వదు. ఇంకో ముఖ్యమైన విషయం, ఎప్పుడు మీరు నిర్ణయం తీసుకోకపోతే రేపు పరిస్థితులు మీ కోసం నిర్ణయం తీసుకుంటాయి. అప్పుడు మీ చేతుల్లో ఏమీ ఉండదు. అందుకే ఈ సమయం మీరు మీ చేతుల్లో ఉన్నప్పుడు మీ భవిష్యత్తును మీరే డిజైన్ చేసుకోవాలి. ఈ నాలుగు రోజులు ఒక పరీక్ష లాంటిది. ధైర్యాన్ని పరీక్షిస్తాయి, సహనాన్ని పరీక్షిస్తాయి. నిజంగా మీరు మీ జీవితాన్ని మార్చుకోవాలనుకుంటున్నారా లేదా అన్నది పరీక్షించుకుంటున్నారా? మీరు ఎప్పుడు అడుగు ముందుకు వేస్తే మొదట్లో కష్టం అనిపించవచ్చు. కానీ తర్వాత కాలం గ గడిచినప్పుడు మీరు వెనక్కి తిరిగి చూసి గర్వంగా చెప్పగలుగుతారు, ఆ రోజు నేను అవకాశం మిస్ కాలేదు. అందుకే ఈ మూడు రోజుల్లో ఈ నాలుగు రోజుల్లో ఇది ఒక ఆహ్వానం. ఇది ఒక అవకాశం. ఇది మీ జీవితంలో మరో స్థాయికి వెళ్ళే దూరం ద్వారం. ఈ సమయం మిస్ అయితే అవకాశం మిస్ మిస్ అవుతుంది. అవకాశం మిస్ అయితే దిశ మిస్ అవుతుంది. దిశ మిస్ అయితే జీవితం మిస్ అవుతుంది. ఒక అమ్మాయి కారణంగా వచ్చే అవకాశం కోణంలో లేదా ఆధ్యాత్మిక అర్థంతో కూడా రాసి ఇస్తాను. ఈ సమయంలోనే మీ జీవితంలో ఒక అమ్మాయి కారణంగా అనుకోని భావోద్వేగాలు, కలతలు మొదలయ్యే అవకాశం ఉంది. ఇది ప్రేమ కావాలి ప్రేమ కావచ్చు, స్నేహం కావచ్చు, లేదా మీకు దగ్గర ఉన్న వ్యక్తి కావచ్చు. కానీ విషయం ఏదైనా సరే ఆమె కారణంగా మీ మనసులో అనేక ప్రశ్నలు, అనుమానాలు, ఆలోచనలు తిరుగుతాయి. ఇంతవరకు క్లియర్గా ఉన్న విషయాలు కూడా ఒక్కసారిగా గందరగోళంగా అనిపించవచ్చు. నిజంగా ఆమె నాపై నిజాయితీగా ఉందా? ఆమె మాటల్లో ఏదైనా అర్థం దాగి ఉందా? నేను నమ్మ నమ్మడం సరైందేనా అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. ఈ దశ చాలా మంచిది.
మానసికంగా భారం భారంగా అనిపించే సమయం. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ అనుమానాలు బయట పరిస్థితుల వల్ల మాత్రమే రావు. కొంతవరకు ఇవి మీ గత అనుభవాల ప్రతిబింబం కూడా కావచ్చు. గతంలో నమ్మి మోసపోయిన అనుభవాలు, గాయాలు, మాటల వల్ల ఏర్పడిన భయాలు ఎప్పుడూ మళ్ళీ పైకి వస్తాయి. ఆ అమ్మాయి ప్రవర్తన చిన్నదిగా కనిపించినా మీ మనసులో పెద్ద అలజడిని సృష్టించవచ్చు. ఈ సమయంలో ప్రతి మాటను, ప్రతి చర్యను ఎక్కువగా విశ్లేషించే ప్ర ప్రమాదం ఉంటుంది. ఈ దశలో చాలామంది చేసే పొరపాటు ఏమిటంటే, స్పష్టత లేకుండానే నిర్ణయాలు తీసుకోవడం. అనుమానం పెరిగిన వెంటనే దూరం పెట్టడం, లేదా కోపంతో మాటలు అనడం, లేదా మౌనం అడిగి ఉండిపోవడం. ఇవన్నీ సమస్యను పరిష్కరించవు, మరింత పెంచుతాయి. ఈ నాలుగు రోజుల్లో మీకు వచ్చే ఈ పరీక్ష అసలు ఉద్దేశం ఒకటే: మీరు భావోద్వేగం చేతిలో జీవి జీవిస్తున్నారా లేక అవగాహనతో జీవిస్తున్నారా అన్నది. ఇంకో సున్నితమైన విషయం ఏమిటంటే, ఆ అమ్మాయి మీ జీవితంలో ఒక పాఠ్యం కావచ్చు. ఒక పాఠం కావచ్చు. ఆమె తర్వాత మీరు ఒక నిజాయితీని తెలుసుకోవచ్చు. అది మీకు బాధ కలిగించిన నిజం కావచ్చు, లేదా మీ కాళ్ళను మీ కళ్ళను తెరిచే నిజం కావచ్చు. కొన్ని బంధాలు మన జీవితంలో శాశ్వతంగా ఉండాలని రావచ్చు. అవి మనల్ని మార్చడానికి, బలంగా చేయడానికి మాత్రమే వస్తాయి. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడు బాధ కూడా బోధనగా మారుతుంది. ఈ సమయంలో మీరు చేయాల్సింది ఏమిటంటే, వెంటనే స్పందించడం కాదు, ముందుగా అర్థం చేసుకోవడం. మాటల వెనుక అర్థం ఏంటి? ప్రవర్తన వెనుక ఉద్దేశం ఏంటి అనే విషయం స్పష్టంగా ఉండాలి. అవసరమైతే నిశ్శబ్దం పాటించాలి. నిశ్శబ్దం చాలా వి విషయాలను బయటకు తెస్తుంది. ఎవరు నిజంగా నిజంగా మీ జీవితంలో ఉండాలి, ఎవరు ఉండకూడదు అన్ అనేది ఈ నిశ్శబ్దమే చెప్తుంది. ఒక హెచ్చరిక కూడా, ఒక అవకాశం కూడా. హెచ్చరికగా ఎందుకంటే భావోద్వేగాల్లో లోనైతే తప్పు నిర్ణయాలు తీసుకుంటారు. అవకాశం ఎందుకంటే ఈ అను అనుభవం తర్వాత మీరు మరింత పరి పరి పరిత్వాత్మక ఆలోచించే వ్యక్తిగా మారుతారు. ప్రేమలో, నమ్మకంలో, సంబంధంలో మీరు ఒక కొత్త స్థాయిని చేరతారు. చివరి ఒక విషయం గట్టిగా గుర్తుంచుకోండి. ప్రతి అనుమానం నిజం కాదు. ప్రతి బాధ నష్టమే కాదు. ప్రతి వ్యక్తి మీ జీవితంలో శాశ్వతంగా ఉండాల్సిన వాళ్ళు కాదు. ఈ సమయంలో మీరు మీ విలువను విలువను అర్థం చేసుకుంటే, మీ మనసును కాపాడుకుంటే ఈ గందరగోళం తర్వాత మీ జీవితంలో మరింత స్పష్టంగా మారుతుంది. ఇది ఒక కష్టం కాదు, ఇది ఒక మెంటల్ అప్డేట్. ఈ వీడియో నచ్చితే నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓం నమః శివాయ అని కామెంట్ పెట్టండి.